వేకువని నిలిచెదను, వేకువని నిలిచెదను, స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను. దేవా నా హృదయము నీయందు స్థిరమాయే. అహమును పెంచి అపజయములతో ఆవేదనలతో అలసితి ప్రభువా. అహమును పెంచి అపజయములతో ఆవేదనలతో అలసితి ప్రభువా. కరుణాసాగర కరుణించు నన్ను, కరుణాసాగర కరుణించు నన్ను. పాపిని దేవా, పాపిని దేవా, దర్శనమీవా. పాపిని దేవా, దర్శనమీవా. ప్రేమ స్వరూపుడా యేసు ప్రభువా, ప్రేమ స్వరూపుడా యేసు ప్రభువా, పాపిని దేవా, పాపిని దేవా, దర్శనమీవా. పాపిని దేవా, దర్శనమీవా. పాపిని దేవా, దర్శనమీవా.
ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనం. సమాధానము గలదానవై పొమ్ము. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామములో వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యము యేసయ్య 12 ఏండ్ల రక్తస్రావపు రోగము కలిగిన స్త్రీతో చెప్పిన మాటలు. రక్తస్రావపు రోగము ధర్మశాస్త్ర ప్రకారము అపవిత్రురాలు అని అర్థం. అపవిత్రతకు సాదృశ్యం. ఈ అపవిత్రురాలైనటువంటి స్త్రీ లేదా రక్తస్రావము కలిగి సమాజానికి దూరంగా ఉంటున్నటువంటి స్త్రీమూర్తి 12 సంవత్సరముల నుంచి తన కష్టాల నుంచి, తన అవమానం నుంచి, తన నింద నుంచి, తన దీనస్థితి నుంచి విడుదల కొరకై ఎన్నో పాట్లు పడింది, ఎక్కడెక్కడనో వెళ్ళింది, ఎన్నో ఆసుపత్రులు కూడా తిరిగినట్లుగా మనము లేఖనాల్లో చూస్తాం. తనకెక్కడా కూడా తన స్థితి నుంచి మార్పు జరగలేదు, రాలేదు. ఈ సమయంలో యేసయ్య గురించి తను తెలుసుకుంది. యేసయ్య చేసేటువంటి అద్భుతాలు విన్నది. కుంటి వారికి కాళ్ళు ఇవ్వడం, గుడ్డి వారికి కళ్ళు ఇవ్వడం, చనిపోయిన వారిని లేపడం, ఇలాంటి అద్భుత కార్యాలు ఎన్నో యేసుప్రభు వారు చేస్తున్నారని తెలిసి, నేను కూడా ఆయన దగ్గరికి వెళ్తే నాకు కూడా విడుదల లేదా స్వస్థత జరుగుతుందనేటువంటి దృఢ నిశ్చయంతో ఆ స్త్రీ వేవేల ప్రజల మధ్య ఉన్నటువంటి యేసయ్యను చేరుకున్నది. ఆమె ఎలా వెళ్ళిందో, ఆమె ప్రయాసం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకుంటే తను తన యొక్క స్థితి నుంచి బయటపడడానికి అంత ప్రయాసపడింది. చివరికి చిన్నగా తన దగ్గరికి వెళ్ళి వెనకాలే తన యొక్క వస్త్రపు చెంగును ముట్టుకున్నది ఆ స్త్రీ. వెంటనే తనకు నివారణ జరిగింది. వెంటనే యేసయ్య నన్ను ముట్టుకున్నది ఎవరు అని ప్రశ్న వేస్తాడు. అక్కడ ఆ శిష్యులందరికీ ఆశ్చర్యం వేసింది. ఈ వేవేల మందిలో అందరూ నీ మీద పడుతుంటే ఎవరు ముట్టుకున్నారని అడుగుతావేమిటి అనే ఎదురు ప్రశ్న వేశారు. కానీ ప్రత్యేకించి తను ముట్టుకున్న వారిని ఆయన కనుగొనాలని, ఆ వ్యక్తి ముందుకు రావాలని యేసుప్రభు వారి యొక్క ఆలోచన. వెంటనే భయపడి, అయ్యా నేనే అన్నది స్త్రీ. అప్పుడు చెప్తాడన్నట్టు ఆయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, సమాధానం గలదానివై వెళ్ళుము అంటాడు. ఎంత చక్కని పిలుపు కుమారి అని. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా ఏదో అపవిత్రత, దేవునికి దూరంగా, సమాజానికి దూరంగా ఉంచినవి ఉన్నాయి మనలో. అది ఏమై ఉంటుంది? బహుశా మనలో కోపమా, మనలో ద్వేషాలా, అసూయ ఉందా మనలో, ఈర్ష్య ఉందా మనలో, పగ ఉందా, భేదాలున్నాయా? ఇవన్నీ కూడా దేవునికి దూరంగా చేసేటువంటి క్రియలు. నేను పవిత్రుడనని నువ్వు అనుకోవచ్చు, నేనే పాపం చేస్తలేని అనుకోవచ్చు, కానీ ఈ వ్యసనాలు, ఈ దుర్గుణాలు మన లోపట ఉంటే మనం పాపులమే లేదా అపవిత్రులమే. ప్రియమైన దేవుని బిడ్డ, నీలో అది ఏదైనా ఉంటే వెంటనే పాపిని దేవా నన్ను కరుణించవా అని, నా తప్పుల్ని క్షమించవా, నా ఈ స్వభావాన్ని మార్చవా అని దేవుని అడగాలి.
ఆజ్ఞ అతిక్రమమే పాపమని యోహాను రాసిన పత్రికలో తేట తెల్లంగా తెలియజేశాడు. అవ్వాదములు కూడా ఆజ్ఞను అతిక్రమించారు. ఈ లోకానికి గొప్ప పాపాన్ని తీసుకొని వచ్చారు. నీలో నాలో ఏ చిన్న పొరపాటు ఉన్నా దేవునికి దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మనలో అలాంటి ఏది ఉన్నా వెంటనే మనము దేవుని దగ్గరికి రావాలి, దేవుని యొక్క శరణు వేడాలి. వెంటనే దేవుడు మనల్ని క్షమించి పవిత్రులుగా చేసి సమస్త దుర్నీతి నుంచి మనల్ని విడుదల చేసి ఆయన బిడ్డలుగా మార్చుకుంటాడు. కుమారుడా అంటాడు, కుమారి అంటాడు. ఈ మాటలు మనం విన్నట్లయితే, మనకు అర్థమైనట్లయితే మనలో ఉన్నటువంటి సమస్త దుర్గుణాలని తీసివేసి దేవుని దగ్గరికి వద్దాం. అలాంటి మంచి మనసు దేవుడు నీకు నాకు దయచేసి ఆయనతో సహవాసం చేసే భాగ్యం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడనేటువంటి మాట ప్రభువా, కల్వరి శిలువలో నీవు నన్ను మమ్మల్ని నాయన క్షమించడానికి వచ్చావని తెలుసుకున్నాం. ప్రభువా, మాలో ఇంకేమైనా నీకు దూరంగా ఉండే నీకు ఆయాసకరమైన క్రియలు ఏమైనా ఉంటే దయతో మమ్మల్ని మన్నించండి. మమ్మల్ని పవిత్రులుగా చేసి నీ బిడ్డలుగా మార్చుకొని సమాధానాన్ని మాకు దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.